అన్నీ ఎంత
అవును సార్, అవును,
తెలుసుకోవాలి ఇవన్నీ.
అవును. తర్వాత ఇప్పుడు నార్మల్గా మీరు ఇండస్ట్రీకి వచ్చేసరికి లేదా మీరు బిజీ అవుతున్న టైంకి ఎన్టీ రామారావు ఆల్మోస్ట్ ఎగ్జిట్ అయిపోయారు, రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు. ఆయన సినిమా కదా మీరు చేసింది, ఆయన క్యారెక్టర్గా మండలాధీశుడు ఏదో చేశారు, మండలాధీశుడు. ఇప్పుడు తర్వాత నాగేశ్వరరావుతో మీరు కొన్ని సినిమాలు చేసినట్టున్నారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, వీళ్ళందరిలో మీకు నార్మల్గా మీరు చిన్నప్పటి నుంచి ఎక్కువ అభిమానించిన హీరో ఎవరు సార్?
అప్పట్లో అందరికీ రామారావునేనండి, అందరికీ రామారావు మహానుభావుడు. తెలుగు సత్తా చూపించాడు. 6 నెలల్లో ప్రచారథం వేసుకుని నేషనల్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ని
అదే మట్టి కరిపించి ముఖ్యమంత్రి అయిపోయి అసలు ప్రధానమంత్రి కూడా అయిపోతారేమో అన్నంత రేంజ్కి వెళ్ళి
అంత గొప్ప అంతైంది. అలాంటి వాడు ఆయన చరిత్ర ఆయనే చెరుపుకున్నాడు. నాకు నచ్చంది అది ఒక్కటే ఆయనది. ఇప్పుడు ఎందుకంటే మహానుభావుడు గొప్పవాడు పక్కన పెట్టేయండి. వయసు వచ్చిన తర్వాత 60 ఏళ్ళు దాటిన తర్వాత భార్య అండి ఆవిడ, మన ఆయన భార్య బసవతారకం గారు మహా ఇల్లాలు, 12 మంది పిల్లల్ని కంది ఆయన ద్వారా.
బసవతారకం గారు.
సంకలో ఒకడు, కడుపులో ఒకడు, ఒళ్ళో ఒకడు పెట్టుకుని. అలాంటి మహానుభావురాలే అంత వయసు వచ్చిందే నీకు. ఆ వయసులో ఆ మహానుభావురాలు మర్చిపోయి ఇంకో ఆడదాని మెడలో తాళి కట్టడానికి అసలు మనసెట్ట వచ్చిందండి నీకు? ఆ విషయంలో నాకు చాలా కోపం రామారావు విషయం. నీకేం కావాల్సి వచ్చింది ఆ వయసులో? సెక్సా? ఏముంది నీకు? ఒకవేళ నువ్వు అనిపించింది ఎవరు చూడలేదు నేను, నా పిల్లలు నన్ను చూడలేదంటే పిల్లలు ఏమయ్యా మీరు చూడలేదంటే మమ్మల్ని ఎప్పుడు దగ్గర అది తీసే టైం ఏది ఆయనకి? దగ్గర తీసుకున్న టైం మీకోసమే రాత్రింబళ్ళు కష్టపడ్డాడు. ఒక్కొక్కడికి 3 కోట్లు 4 కోట్లు విలువ చేసి ఆస్తులు ఇచ్చాడు 12 మందికి. ఏమండి అంత గొప్ప జీవితం అనిపించాడు.
అవును అవునండి,
నాన్న నాన్న అమ్మ లేదు కదా, మరి ఎట్లా ఎక్కడ ఉంటావంటే అని అడగాల్సిన ధర్మం మీది.
అవును
లేదంటే ఒరే అమ్మాయింది ఎవడన్నా మరి ఎవర్రా ఎవరు వేస్తారు నాన్న అడగాల్సిన బాధ్యత ఏంది?
అవునండి,
అది రెండు లేకుండా ఇంకో దరిద్రపు ఆడదాన్ని మళ్ళీ తాళి కట్టడం ఏంటండి? తప్పు కదా.
అదే
నాకు ఆ విషయంలో నాకు చాలా కోపం. తర్వాత నీకు కావాల్సిన ఆ వయసులో అసిస్టెంటే, అంతేగాని నువ్వేం సెక్సువల్గా ఏం పెద్ద సుఖపెట్టేది లేదేమండి. మీ కులంలో చేసుకోండి, చక్కగా బోల్డ్ మంది ఉంటారు, ఏజ్ వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉన్న చాకరీ చేయడానికి వస్తారు. అలాంటివి ఉంటే బాగుంటుంది. కానీ ఈ దరిద్ర పని ఏంటి చెప్పండి. నాకు ఆ విషయంలో ఆయనంటే ఎంత గౌరవం, అభిమానం, నాకు ప్రాణం ఆయనంటే. అలాంటి వాడు ఆ పని చేశాడంటే నాకు చాలా కడుపు చాలా ఇబ్బంది పడుతుంది నాకు తలుచుకుంటే. అలా చేయకూడదండి ఆడవాళ్ళని. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సార్, మనం ఎన్ని వేషాలు వేసినా నాలుగు గోళ్ళ మధ్యలో అర్ధాంగిని జాగ్రత్తగా చూసుకోవాలి. దాన్ని ఇబ్బంది పెట్టినాడు ఎవ్వడు బాగుపడ్డాడు. ఎంతమంది నటులు లేరు, పద్మనాభం గారు, రాజనాల గారు, కాంతారావు గారు, వీళ్ళంతా లేరు.
అవును
పద్మనాభం గారు ఎంత కమీడియన్, ఎంత డైరెక్టర్, ఎంత ప్రొడ్యూసర్, ఎంత గొప్పవాడండి.
అవును.
అలాంటి వాడు 3 పెళ్ళిళ్ళు ఆయనకి. చివరికి సెకండ్ క్లాస్లో టికెట్, సెకండ్ క్లాస్లో మామూలు జనరల్ కంపార్ట్మెంట్ వెళ్ళే గతి పట్టింది.
అవును. అప్పుడు ఇక్కడే బ్రహ్మానందం గారి గెస్ట్ హౌస్ ఇక్కడ ఉండేది కదా. ఒకరోజు ఆయన ఇక్కడికి పిలిచి ఆయనకి ఏదో ఆర్థిక సహాయం కూడా చేసి పంపించాడు బ్రహ్మానందం గారు.
ఏదో అండి చెప్తున్నా గతి.
అంటే ఇందాక మీరు ఎన్టీ రామారావు గురించి ఎత్తారు కాబట్టి ఇప్పుడు ఆయనకి చేదోడు వాదోడుగా ఉండి ఒక సాయం చేసే మనిషి లేకపోవడం అన్నది కారణం కావచ్చు కదండి.
అవును, అది నువ్వు చూసుకోవాలి. నువ్వు అడిగితే ఎవరు రారు చెప్పండి.
అవును.
అవన్నీ ఊరికే
అయితే ఒక్కటి మీరు అన్న మాటతో నేను 100% ఏకీభవిస్తాను సార్. ఎందుకంటే రామారావుకి జీవితంలో చెరుపుకోలేని కళంకం ఏర్పడిపోయింది దాంతో.
రబ్బర్తో ఆయన చరిత్ర ఆయన చెరిపేసుకున్నాడండి. ఎన్ని ఆసుపత్రులు కట్టిస్తే ఏమొస్తుంది నీ పుణ్యం?
అవును
ఏదో ఆవిడకి న్యాచురల్గా ఏదో ఆడవాళ్ళకి ఏదో రావాల్సినటువంటి రోగం వచ్చింది, పోయింది ఆవిడ.
అవునండి.
ఏదో హాస్పిటల్ కట్టించారు. ఇది ఈ పని తప్పు కదా. ఇది చేయకుండా ఆ హాస్పిటల్ కట్టించడం కట్టి చేశాడు అనుకోండి, ఎంత గొప్ప పేరు ఉండేది.
అవును, మీరు అన్నది 100% కరెక్ట్ అండి, దానిలో డౌట్ లేదు.
వాజ్పేయి గారు వచ్చి ఓపెన్ చేశారండి హాస్పిటల్ని.
అవును
మరి
అవును సార్, మీరు అన్నది
అంటే వేరే ఉద్దేశంతో కాదు, బాధతో అన్నమాట ఇది, కోపం కాదు.
అదే నాకు అర్థమైంది. కానీ మరి ఏంటో మరి మరి వాళ్ళ పిల్లలు పట్టించుకోలేదా?
సరే, ఇంకా అది వదిలేండి చరిత్ర, మనం ఇంకేం అనలేం, అదో జీవితం.
అదే అదే అదో జీవితం అంతే. నాగేశ్వరరావుతో మీ కాంబినేషన్ ఎట్లా ఉండేది సార్?
బాగుండేదండి ఆయన ఇట్లాంటి
అవునా? ఎందుకంటే ఆయన చెలోక్తులు, చమత్కారాలు, జోకులు.
ఆయన పాపం చచ్చేదాకా ఇట్లాంటి పిచ్చి పనులు చేయలే కదా.
అవును
ఆయన అన్నీ తెలుసుకున్న వైద్యాలు చేయించుకున్నాడు, కానీ ఆయన క్యాన్సర్ అన్న సంగతి ఆయన తెలియలే.
తెలిస్తే అమెరికా వెళ్ళి ఏదో ఒకటి చేసేవాడు. ఆ దెబ్బ కొట్టేసింది ఆయన. నాతో బాగా సరదాగా ఉండేవాడు. ఆ చెట్టు కింద, మామిడి చెట్టు కింద కూర్చునేవాడు. ఆ అన్నపూర్ణ స్టూడియోలో ఆఫీస్ చదువుకున్న మామిడి చెట్టు ఏదో ఉండేది. ఒక కొమ్మ నిట్ట పట్టుకుని ఆడించుకుంటూ ఆ కోటాన ఏంటి సంగతులు అంటుండేవాడు. నీ గురించి విన్నాను అది ఇది అని. ఆయన ఒక రోజు సభలో మాట్లాడుతూ కోట గురించి చెప్పాలంటే ఏం లేదు, రీప్లేస్మెంట్ లేని ఆర్టిస్ట్ అన్నాడు.
అదే నేను ఇందాక నా ఇంట్రడక్షన్లో అదే కదా చెప్పాను, మా ఛానల్ ఇంట్రడక్షన్లో మా హిట్ టీవీ ఆడియన్స్కి అదే చెప్పాను నేను. ఇంకా ఆయనకి రిప్లేస్మెంట్ లేదు. ఏ లాంగ్వేజ్లోనైనా ఆర్టిస్టులకి రిప్లేస్మెంట్ వస్తే రావచ్చు. ఒక రంగారావుకి ఒక
అంటే కైకాల సత్యనారాయణ గారి దాకా సినిమా ప్రభావం మనుషుల మీద ఉండేదండి. ఇప్పుడు ఏంటంటే మనుషుల ప్రభావం సినిమా మీద పడింది. అప్పుడు ఏంటంటే సత్యనారాయణ గారి దాకా 5 రకాల సినిమాలు ఉండేవి. సాంఘికం, పౌరాణికం, జానపదం, చారిత్రాత్మకం, కౌబాయ్, 5. ఇది తప్ప ఇంకోటి లేదు.
అవునండి.
నటన కూడా రిస్ట్రిక్టెడ్గా ఉండేది. ముస్లిం వేషం వేసామనుకోండి, మీకు ఇస్తే మాకు పెడతాం, మీకు ఇస్తే మీకు మాకి అని అట్టు ఉండేది. పొలిటికల్ వేస్తే సోదర సోదరీమణులారా అని ఎంతో లిమిటేషన్స్ ఉండేవి. ఇప్పుడు అట్ట కాదు కదా. అందువల్ల ఏంటంటే ఆ 5 ఏమన్నా మీరు వేయాల్సిన వేషం ఉందంటే ఆ 5 వేషాలు, 5 సినిమాల్లో ఫలానా వేషం ఉంటే వేయలేదండి, వేస్తే బాగుండేది అనుకుంటున్నాను అనేవాడు. ఇప్పుడు అలా అంటానికి లేదు. మీకెందుకు 150 100 సినిమాల పైన నేను పొలిటికల్ వేషాలు వేసాను, పొలిటికల్ క్యారెక్టర్. ఏది మీరు బోరు కొట్టలేదు ఎవరికి?
అవునండి.
కోట శ్రీనివాసరావు వల్ల సినిమా చెడింది అని ఎప్పుడన్నా అన్నారా?
లేదండి, లేదు.
అది నా అదృష్టం.
అంటే మీకు ఓకే, మిమ్మల్ని ఎవరూ అనలేదండి. బట్ మీకు అసంతృప్తి అనిపించిన సినిమా లేదు, నేను ఈ సినిమాలో కరెక్ట్గా చేయలేదు, లేకపోతే డైరెక్ట్ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా నేను చేయలేదు మీకు పర్సనల్గా?
నాకు అసంతృప్తి కష్టపడి చేసిన సినిమాలు లేకపోవటం.
ఓకే.
దానికి తగ్గట్టుగా పంజరం అని ఒక సినిమా చేశాను, కోడి రామకృష్ణ.
అదే వినోద్ కుమారును మీనా.
మీనా హస్బెండ్ వేషం, ఏదో దాని సంసారం దాని గొడవలతో ఏదో నాకు కట్టుకోవాల్సి వస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.